మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చిన్నగొట్టిముక్కల గ్రామ పంచాయతీ పరిధిలో వెలిసిన శ్రీ సహకార ఆంజనేయ స్వామి సన్నిధిలో శ్రీరామనవమి పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల విందుగా ఆలయ చైర్మన్ ప్రసన్న ఆంజనేయ శర్మ, వేద పండితులు శాస్త్రుల వామన శర్మ ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సింగాయపల్లి గోపి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి విచ్చేసి సహకార ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో, పాడి పంటలతో ఆయురారోగ్యంగా జీవించాలని భగవంతుణ్ణి కోరుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగాయపల్లి రామచంద్రరావు, కిషన్ రావు, మాజీ సర్పంచ్ బాలమణి నరేందర్, నారాయణరావు, భిక్షపతిరావు, యాదగిరిరావు, ఎంపీటీసీ దశరథ, కొడకంచి శ్రీనివాస్ గౌడ్, కమలాపూర్ సింగ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
విలేకరులు మమ్మల్ని ఇబ్బంది పెట్టకు.
వీళ్ళని పక్క మీరంటే అందరూ చూడాలిగా.
వేరే వాళ్ళ పంపి మమ్మల్ని ఇబ్బంది